ఓకేనా?
బ్రో, ఎలా ఉంది Pushpa 2 film?
Super ఉంది, ఎవరైనా చూడొచ్చు. ఎమోషన్ కానీ, ప్రతి ఒక్కటి ఫైట్లు కానీ, సాంగ్స్ కానీ, సాంగ్స్కి ప్రతి ఒక్కటి మీనింగ్ కూడా ఉంది. ఎందుకు సాంగ్స్ వస్తున్నాయి ఏంటంటే ప్రతి ఒక్కటి ఉంది. సూపర్ ఉంది సినిమా.
Allu Arjun performance ఎలా ఉంది బ్రో?
హైలైట్ ఉంది బ్రో. అసలు చెప్పాలంటే అల్లు అర్జున్ కానీ, రష్మిక మందన్న కానీ, ప్రతి ఒక్కటి కామెడీ కానీ సిక్కా అవుతుంది. అల్లు అర్జున్ అయితే సూపర్ ఉంటుంది కామెడీ.
అయితే మిగతా ఆస్పెక్ట్స్ గురించి చెప్పు. శ్రీలీల సాంగ్ గురించి కానీ, శ్రీవల్లి యాక్షన్ ఎలా ఉంది?
ప్రతి అన్నీ బాగున్నాయి బ్రో, సూపర్.
కుమార్ గారు టేకిన్ డిఎస్పి మ్యూజిక్ ఎలా ఉంది?
హైలైట్ ఉంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చంపేస్తాడు. లాస్ట్లో ఫైట్ ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చంపేస్తాడు బ్రో.
అయితే 1000 రూపీస్ టికెట్కి వర్తేనా Pushpa 2 film?
Worth bro, పోవచ్చు.
అయితే ఈ డైలాగ్ కాంట్రవర్సీ అవుతుంది. ఆర్డర్ ఎవడ్రా బాస్, ఎవడికి బాస్, ఆడికి ఆడి కొడుక్కి ఆడి తమ్ముడికి నేనే బాస్ అనే సినిమాలో ఒక డైలాగ్ కాంట్రవర్సీ అవుతుంది. అది అల్లు అర్జున్ మెగా ఫ్యాన్స్ ని అంటే
లేదు బ్రో, అవి ఏం లేదు. ప్రతి ఒక్కరు చూడొచ్చు. అసలు వాటికి అసలు సంబంధమే లేదు బ్రో. అందరూ బాగున్నారు బ్రో. ఎవరో ట్రోల్ చేసుకుని ట్రోల్ చేసుకున్నారు. నాకు ఇప్పుడు నేను పవన్ కళ్యాణ్ అందరం ప్రతి ఒక్కరు మేము చూస్తాము. మెగా ఫ్యాన్ ప్రతి ఒక్క సినిమా మేము చూస్తాము. అందరూ అంటే మాకు ఇష్టమే అనుకుంటారు బ్రో, దానికి ఏం సంబంధం లేదు.
కానీ ఆ డైలాగ్ పరోక్షంగా పవన్ కళ్యాణ్ రామ్ చరణ్ ఉద్దేశించింది అంటున్నారు.
లేదు బ్రో, అసలు ఆ డైలాగ్ అసలు వాళ్ళకి సంబంధించిందే కాదు బ్రో. సినిమాలో ఒక సీన్ అంతే, అది వాటికి అసలు సంబంధమే లేదు బ్రో.
అయితే మిగతా యాక్టర్స్ సునీల్ కానీ జగపతి బాబు కానీ.
ప్రతి సునీల్ అంత అనిపించదు బ్రో, సునీల్ అంత ఏం లేదు. కానీ ప్రతి అందరూ ఎక్కువ షెకావత్ అల్లు అర్జున్ అయితే కామెడీ సూపర్ ఉంటుంది బ్రో. వాళ్ళ కామెడీ కానీ హైలైట్ భలే ఉంటుంది, బాగుంటుంది బ్రో.
ఓకే.